ఈరోజు మన దొరగారి పేపర్ చూసినట్టయితే దీంట్లో మంచిగా ఏమి అన్ని డబ్బాలు ఉంటాయి. మరి ఈ డబ్బాలు ఈరోజు ఏం రాసిందో ఒకసారి చూద్దాం. నిన్న ఉభయ సభలను ఉద్దేశించి గవర్నరు మరి చక్కటి ప్రసంగం చేశారు. ఆ ప్రసంగం ద్వారా తెలంగాణ ప్రజలు కూడా ఎంతో ఆశలు నెలకొల్పినాయి. ఎందుకంటే ప్రభుత్వం చేయబోయే కార్యక్రమాలను అందుపొందుపరచడం వలన రాష్ట్ర ప్రజలు కూడా చాలా స్వాగతించారు. కానీ దీనిలో మాత్రం కొంచెం ప్రతిపక్ష పార్టీ అనేది ఎంత మేలు చేసినా కానీ ప్రతిపక్ష పార్టీ అనేది విమర్శించడం అది ఆనవాయితీ. కానీ మనకిక్కడ మరి ఈ మధ్య ఏంది మరి బామార్ది వస్తలేడు, అంతా బావే వస్తుంది. మరి బామార్దికి ఏమైనా సెలవు ఇచ్చిందా లేకపోతే ఇంకా ఆయనకి ఏమన్నా ఎక్కడికైనా పంపించారో తెలియదు. కానీ ఇక ఈ బావగారు ఈయన డబల్ షూటర్, అంటే అందరు ఆరు అడుగులు ఉంటే ఈయన పన్నెండు అడుగులు ఉంటాడు, అందుకని డబల్ షూటర్ అంటే ఆయన ఎక్కడ చేసినా కానీ ఆయన మరి ప్రభు ఎవరైతే ప్రతిపక్ష పార్టీలు ఉంటే వాళ్ళని ఓడగొడతాడు. అది ఆయన ఆయనకు ఒప్పచెప్పిన పనితనం. ఆయన ఏమంటుండు, అన్ని అర్ధసత్యాలే, రుణమాఫీ, పంట బోనస్, నిరుద్యోగ భృతి ప్రస్తావన ఏది, గృ గ్యాస్, గృహజ్యోతి మినహా మిగిలిన హామీలనే సంగతి ఏంటి, మిగిలింది నలభై రోజులే, ఈలోగా కోడ్ వస్తే గవర్నర్ స్పీకర్పై హరీష్ ఫైర్. అన్నా నీది ఏంది, నీ బాధ ఏంది, నాకేం అర్థం కాదు. రుణమాఫీ అన్నావు, నువ్వేం చేసినావు? నువ్వు రెండు లక్షల రుణమాఫీ అన్నావు. మీ మామ అన్నాడు రెండు లక్షల రుణమాఫీ చేసినావా? రెండు లక్షల రుణమాఫీ చేయక ఏదైతే నువ్వు రుణమాఫీ అంచెల వారీగా చేస్తున్నావో అది వడ్డీలకే సరిపోతుంది బ్యాంక్ వాడికి, మళ్ళీ ఇంకా అసలు అసలే ఉంటుంది, అది ఇంకా లాభోదీవని రైతు మొత్తుకుంటే ఉన్నాడు. నువ్వే రుణమాఫీ చేయవైతే నువ్వు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేసినావు, ఏం చేసినావు? నువ్వేం చేయలేకపోయినావు. పైగా నిరుద్యోగ భృతి, అబ్బా ఇదంతే పెద్ద, ఇది ఇంటర్నేషనల్ జోక్. నిరుద్యోగ భృతి అంటున్నావు, మీ వాళ్ళ మీ కుటుంబాలు మొత్తం ఉద్యోగాలు వచ్చినాయి. మీ మామకే పెద్ద ఉద్యోగం, మీ బామ్మర్దికి ఉద్యోగం, నీకు ఉద్యోగం, మీ మర్దల ఉద్యోగం, ఇంకోటికి మీ మీ వాడు ఇంకో బామ్మర్ది అయితే మా ద్వారా ఆయన కూడా ఉద్యోగం, అందరికి ఉద్యోగాలు, ఇంటి నిండా ఉద్యోగాలు. మరి ఇంకా నువ్వు ఈ దాదాపు ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, వీడికి ఒక్కడికైనా ఉద్యోగం ఇచ్చినావా నువ్వు? సరే ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పి ప్రకటించినావు. మూడు లక్షల మూడు వేల పదహారు నాలుగు వేల పదహారు చెప్పినావు. ఆ నువ్వు చెప్పిన లెక్కలు కూడా మర్చిపోయినావు, ఎందుకంటే నువ్వు ఎట్లా అయ్యావు అది కాదని చెప్పి. ఎవరికన్నా ఒక్క ఒక్క పైసా ఇచ్చినావా? నిరుద్యోగ భృతి ఇచ్చినావా? ఎవరికి ఇవ్వలేదు. కానీ ఎక్కడి నుంచి వచ్చినా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళకు మిగతా రాష్ట్రాలకు తీసుకొని పోయి డబ్బులన్నీ తగలేసినావు. నువ్వు బీహార్ వాళ్ళకు నువ్వు ఎందుకు డబ్బులు ఇచ్చినావు? బీహార్ రైతులకి ఇక్కడ రైతులు చచ్చిపోతుంటే బీహార్లకి అక్కడ మహారాష్ట్ర అక్కడికి వెళ్ళి రైతులు ఇచ్చి రైతులు డబ్బులు ఇచ్చినావు. ఇక్కడ మాత్రం నిరుద్యోగులకు ఏం లేదు. ఈ విధంగా నువ్వు చేసుకుంటూ వచ్చినావు. దీన్ని ఇది ఎట్లా ఎట్లా చూడాలనేది ఇక్కడ అర్థం కాని ప్రశ్న ఒకటి. రెండవది, మిగిలింది నలభై రోజులే, ఈలో కోడ్ వస్తే ఇప్పుడు వాళ్ళు వచ్చింది ఎన్ని రోజులైంది? వాళ్ళు వచ్చి కూడా అరవై రోజులు దాటింది అంతే. ఆరు నెలలు కాలేదు, సంవత్సరం కాలేదు, రెండు సంవత్సరాలు కాలేదు. వాళ్లకు ఐదు సంవత్సరాల కాల వ్యవధి ఉంది. వాళ్ళు చెప్పడం కూడా చెప్పారు, అన్నీ కూడా తొంభై రోజుల్లో వంద రోజుల్లో మీకు కంప్లీట్ చేస్తారు. అరే వంద రోజులు ఇంకా కానే కాలేదు కదా. వంద రోజులు కానప్పుడే నువ్వు ఇంత మిడిసిపడి ఇంత చేస్తుంటే, ఒకడేమో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకడు ఉంటాడు, మీ తొత్తుంటాడు, వాడే ప్రభుత్వమే కూలిపోతుంటాడు. మరి ఆ విధవకి ఎట్లా తెలుసు మరి ప్రభుత్వం కూలిపోతుందని? అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలగొట్టే అంత మూర్ఖులా మీరు తయారైనమాట. ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం, ఈ ప్రభుత్వం కూలిపోద్ది. ఎట్లా కూలిపోతుంది? నీకున్నదెంత? ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. ముప్పై తొమ్మిది మందితోనే నువ్వు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తావా? అంటే ఇదంతా కూడా ఎట్లా ఉందంటే, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మేము తప్ప ఇంకోరు ఉండొద్దు, మేమే బతకాలి, ఉద్యోగాలు మాకే కావాలి, పెట్టుబడులు మాకే, డబ్బులు మాకే కావాలి, అన్నీ మాకే కావాలి. డబుల్ బెడ్రూమ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లో కిరాయికున్న మీ కవిత ఈరోజు దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల ఏమంటారు దీన్ని, ఏ వాచ్ అంటారు మరి, ఇంకో దాని పేరు కూడా చెప్పింది, ఆ వాచ్ పెట్టుకొని తిరుగుతున్నారు. అంటే ఎక్కడ మీ సంపాదన ఎక్కడికి పోయింది? మీ దోపిడీ ఎక్కడికి పోయింది? మరి మిగతా వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పుడు congress పార్టీ ప్రభుత్వం వచ్చింది, అక్కడ దోపిడీ చేసేందుకు అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఏమైనా తప్పు చేసినా కానీ పైన హైకమాండ్ ఉంటుంది. మీకు హైకమాండ్ అనేది ఏం లేదు. అక్కడ ప్రధానమంత్రి వస్తే కనీసం ప్రధానమంత్రిని రిసీవ్ చేసుకొని ఆయన ఏ పార్టీ అయినా కానీ ఆయన భారతదేశం మొత్తానికి ప్రధానమంత్రి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలకైనా ప్రధానమంత్రి. నువ్వు ముప్పై మూడు జిల్లాలకు ఎట్లా ముఖ్యమంత్రి ఓ మీ మామ, ఆయన ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ప్రధానమంత్రి. ఒక నరేంద్ర మోడీ కాదు, ఒక ప్రధానమంత్రిని నువ్వు ఆయన గౌరవించాలి. ఆయన గౌరవించి ఆయనతోని కొత్త రాష్ట్రము బడ్జెట్ ఎక్కువ తెచ్చుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ఉండాలి. కానీ ఆ మోడీ ఎవరు, గోడి ఎవరు, వాడెవడు వీడెవడు అనుకుంటూ ఉండి అంత కించేస్తూ కించపరుస్తూ మాట్లాడి ఈరోజు నీ పరిస్థితి ఏంది? మనం చూసినావు కదా, పోయినావు బొక్క బోర్ల పడ్డావు, నడులు ఇరిగినావు, ఆ నడువు లేస్తాయో లేవో అర్థం కాదు. మీ పరిస్థితి చెప్తున్నా కాళేశ్వరం అన్న ఏం కాళేశ్వరం? కాళేశ్వరం నా శ్రమరా పోయి నా మైండ్ అంతా దాని మీద పెట్టినా, ఏది నీ మైండ్ పెడితే ఏమైంది? కాళేశ్వరం ఎక్కడెక్కడ కుంగిపోతుంది. ఈ ఈ విధంగానేమో మీ వ్యవహారాలు ఉన్నాయి. ఇంకొకటి ఇంకొక ఆయన ఉండు, ప్రతిపక్ష నేతకు ఇరుకు గది, సాంప్రదాయబద్ధంగా చాంబరు తొలగింపు. ప్రతిపక్ష నేతకు ఇరుకు గది. మరి ఇరుకు గది ఇవ్వకపోతే మళ్ళా ఒక ప్రగతి భవన్ కట్టిమంటావు మీ మామకి? ఇడికే దానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారో తెలియదు. మీరు దాన్ని రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు లాస్ట్కి వచ్చేసరికి పద్నాలుగు వందల పదిహేను వందల కోట్లు అయిందంట, అంటే సెక్రటరీకి. మరి దీన్ని కూడా ప్రగతి భవన్కి ఎంత కట్టినో అర్థం కాదు, వంద కోట్లు రెండు వందలు కట్టి అంటే మళ్ళీ ఇంకో వంద కోట్లు కట్టి నీ మామకు నీకు సపరేటు ఒక బిల్డింగ్ కట్టాలి, అంతేనా? నువ్వు ప్రతిపక్ష నేతకు ఇరుకు గది అంటున్నావు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా గతంలో గత ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ రోశయ్య ప్లస్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అఖిలపక్ష మీటింగ్ పెట్టేది. నువ్వు ఈ పది పది సంవత్సరాల్లో ఒక్కసారి అఖిలపక్ష మీటింగ్ పెట్టినావా? ప్రజా సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద ఈ ప్రతిపక్షాలను తీసుకొని ఒక్కసారి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని కలిసినావా? ఆ సోయలేదు మీకు. కానీ ఇప్పుడు మాత్రం నీకు ఇరుకు కాదు.
ఇరుకు గది ఏ గది అది స్పీకర్ చూసుకుంటాడు. దీనికి నువ్వు రచ్చ చేసి బయటికి ఎక్కాల్సిన అవసరం లేదు. దీనికైనా వేముల ప్రశాంత్ రెడ్డి ఈయన ప్రతిపక్ష నేతకు చిన్న గది ఇస్తారా? నీకు కూడా ఇస్తారు, నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. మీరు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి కదా, తలా బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇలా కేటాయిస్తే సరిపోతుంది, మంచిగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు రారు, చిట్చాలో రాజగోపాల్ రెడ్డి ఇదొకటి. ఈయనేమంటుండే నిన్న మీకు చిన్న గది ఉంది, ముప్పై తొమ్మిది మంది ఎక్కడ కూర్చోవాలి అని అంటున్నారు. సరే దాన్ని అడగండి, ముప్పై తొమ్మిది మంది కూర్చో ముప్పై తొమ్మిది మంది కుర్చీలు వేస్తారు వాళ్ళు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ముప్పై తొమ్మిది మంది కుర్చీ కుర్చీలు వేస్తారు, ముప్పై మంది మందికి సోఫాలు చేస్తారు, అన్నీ వేస్తారు, కూర్చొని మంచిగా చేయండి. కానీ ఇక్కడ బీఆర్ఎస్ నియోజకవర్గంలో ప్రోటోకాల్ ఉల్లంఘన అంటే నువ్వు ఏ ప్రోటోకాల్ నువ్వు పాటించినావు? గతంలో ఆయా ఆయా జిల్లాల్లో ప్రధాన పార్లమెంట్ సభ్యులుగా ఉన్న, ఎమ్మెల్యేలుగా ఉన్న ప్రతిపక్ష పార్టీలకు నువ్వు ఏ ఎలాంటి ప్రోటోకాల్ పాటించినావా? నువ్వే పాటించలేదు. నీ పద్ధతిని వాళ్ళందరూ అవలంబిస్తారు. ఒకటి. రెండవది, ఎమ్మెల్యేలకు కనీస సెక్యూరిటీ లేదు. నాకు అర్థం కాదు, మీకు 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 సెక్యూరిటీ ఎందుకు? మిమ్మల్ని ఎవడు దొబ్బుతుండు ఇప్పుడు, ఎవడు పొడుస్తుండు? ఉన్న నక్సలైట్లా మొత్తం మట్టు పెట్టిర్రు. ప్రజల గురించి అంత ఇంత కష్టపడే వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవడైతే దోపిడీ చేస్తారో దోపిడీ వ్యవస్థలు కూడా వణుకు పుట్టే విధంగా వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళు మొత్తం కంప్లీట్గా మట్టు పెట్టిర్రు. నీ మామ నువ్వు మిగతా వాళ్ళు కలిసి మొత్తం ఈ వేముల ప్రశాంత్ రెడ్డి అయితేంది, harish rao అయితే వీళ్ళందరూ కలిసి దాని వల్ల మట్టు పెట్టిర్రు. ఇప్పుడు అక్కడ ఎవ్వరు లేరు, ఉగ్రవాదులు లేరు, తీవ్రవాదులు లేరు, ఎవ్వరు లేరు. మీకు ఎందుకు సెక్యూరిటీ? ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వాళ్ళే కదా, ప్రజలకు ప్రజలకే పోతున్నారు కదా, ప్రజలతో మీకెందుకు సెక్యూరిటీ? అంటే మిమ్మల్ని ఓట్లు వేసి ఎన్నుకున్నది ప్రజలు మీ దగ్గర రావద్దా? మళ్ళీ గన్మెన్లను పెట్టుకుని ఆపుకోవాలన్నా మీరు? అడగడానికైనా సిగ్గుండాలి. ప్రజాప్రతినిధులకు సెక్యూరిటీ కంప్లీట్ తీసేసేయాలి. మీకెందుకు మీకెందుకు సెక్యూరిటీ? ఇంకొకటి ఇక్కడ ఒకటి ఆయన మంచి ఆసక్తిపరమైన ఒక ప్రశ్న చేసిండు ఆయన. నిన్న జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, congress పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు అన్నారు. అవును, పోతే పోతారేమో, గతంలో కూడా అదే జరిగింది కదా. లాస్ట్కు నువ్వు congress పార్టీ ఒక చీలిక తీసుకొచ్చి శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకున్నావు కదా నువ్వు. నువ్వెంత దుర్మార్గం చేసినా ప్రపంచం మొత్తం కోడైకొచ్చింది కదా. కమ్యూనిస్టు పార్టీలు నిజాయితీ, నీతి నిజాయితీగా ఉంటారు. కమ్యూనిస్టు పార్టీ ఉన్న ఏకైక ఎమ్మెల్యేని దేవరకొండ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ని కూడా ఆయన కూడా ప్రలోభాలు పెట్టి, ఆయన కూడా భయపెట్టి, ఆయన కూడా కలుపుకున్నావు కదా. నువ్వెక్కడ ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఎక్కడ నువ్వు గౌరవం ఇచ్చినావు? ఎక్కడ వాళ్ళని మా మసలుకొని ఇచ్చినావు? తెలుగుదేశాన్ని మొత్తం నామ రూపాయలు ఎక్కడ చేసినావు? ఈ రాష్ట్రానికి హైదరాబాద్కి మరి చంద్రబాబు నాయుడు కానీ ఎన్టీ రామారావు కానీ ఎంతో కృషి చేశారు. వాళ్ళు తీసుకొచ్చిన సంస్కరణలు చాలా ఉన్నాయి. మండల వ్యవస్థ తీసుకొచ్చిన వాళ్ళే. రూపాయి రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చింది ఎన్టీ రామారావే. ఆయన తీసుకొచ్చిన దాని మీద ఈరోజు ఆయన అడుగుజాడల్లో మీరు నడుస్తున్నారు. కానీ ఆ పార్టీని మీరు నువ్వు నువ్వు నామరూపాలు లేకుండా చేసినావు. నువ్వెంత దుర్మార్గుడివో నీకు కూడా అదే గతి పడుతుంది. ఈ రాష్ట్ర ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఇప్పుడు congress పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా జాతీయ పార్టీలు జాతీయ లెవెల్లో ఉన్నాయి. ఏం చేసినా జాతీయ వాదంతో నడుస్తాయి ఆ పత్రిక ఆ పార్టీలు. నీకేం తగలబడి నీకేం లేదు. అంతా సాయంత్రం కూర్చొని ఎత్తినావంటే ఏది ఆలోచిస్తే పొద్దున్న అది అమలు చేస్తాం.
దానికి ప్రజలు సిద్ధంగా లేరు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నీ పార్టీని, మిమ్మల్ని, మీ అహాన్ని తప్పకుండా ఇంకా ఇప్పటికి వంద మీటర్లు అంటుండవు రేవంత్ రెడ్డి, వంద కాదు వెయ్యి మీటర్ల లోపల కూడా పాతి పెట్టాక ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజాక్షేత్రంలో ఉండండి, ప్రజల గురించి పోరాడండి, ప్రజలకు మేలు జరిగే విధంగా చేయండి. అంతేగాని మాకు కావాలి, ఒక ఆయన ఉండు, ఆయన ఆర్మూర్ ఎమ్మెల్యే ఉండు, వాడు లాస్ట్కు బస్ స్టాండ్ కూడా కబ్జా చేసిండంట. ఎంత దౌర్భాగ్యం అంటే ఇంకా చాలా ఉన్నాయి. మీ మిమ్మల్ని అందరూ తవ్వుతా అంటుండే అంటుండే కదా మీరు, నిన్న మొన్న నాకు అన్నాడు కదా మూడు అడుగుల బుల్లెట్, మూడు అడుగుల బుల్లెట్ అని అంటున్నారు కదా మీరు. రేవంత్ రెడ్డి మూడు అడుగుల బుల్లెట్ కాదు, మూడు వందల అడుగుల బుల్లెట్ అయితే అది బుల్లెట్ అవుతుంది. మీరు బుల్లెట్ మీరు అనట్లేదు, మూడు అడుగులే ఉంటాడు, మూడు అడుగులు అంటున్నారు, కానీ ప్రజలు అనుకుంటున్నారు మూడు వందల అడుగుల బుల్లెట్ అది. ఆ బుల్లెట్ దింపుద్ది ఒక్కొక్కరికి మీకు ఎవడైతే అవినీతి చేసిండో, ఎవడైతే అక్రమార్జన చేసిండో అవన్నీ కూడా వెలుగులో తీస్తారు. మీరు అవన్నీ మీకు తొందరలో బయటకు వస్తాయి. అప్పటిదాకా మాత్రం మంచి కొంచెం ప్రశాంతంగా ఉండండి.